పి ఆర్ న్యూస్కి స్వాగతం. ప్రభుత్వంపై అనుమానాలు, అపోహాలు వద్దు. ఉప్పరపాలెం ఎస్సీ కాలనీ వాసులతో జిల్లా కలెక్టర్ ఆనంద్. కరేడు ప్రాంతంలో నెలకొల్పనున్న ఇండోసోల్ సోలార్ పరిశ్రమకు కావలసిన భూసేకరణ విషయంలోనూ, 2-3 గ్రామాల తరలింపు విషయంలోనూ ప్రభుత్వంపై ప్రజల్లో నెలకొన్న అనుమానాలు, అపోహాలను నివృత్తి చేయడానికి ప్రభుత్వం వారికి అందించే నష్టపరిహారం, R&R package కింద లభించే వెసులుబాటులు, వసతుల గురించి తెలియజేయడానికి మీ గ్రామం వచ్చానని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు. కరేడు శివారు గ్రామం ఉప్పరపాలెం ఎస్సీ కాలనీలో బుధవారం ఆయన పర్యటించారు. గ్రామంలో తిరిగి ఇళ్ల నిర్మాణం, వాతావరణ పరిస్థితులు గమనించారు. అనంతరం గ్రామస్తులతో మాట్లాడుతూ వారికున్న అనుమానాలను ఒక్కొక్కటిగా సమాధానపరుస్తూ సుమారు గంటపైనే వారితో గడిపారు. పరిశ్రమ ఏర్పాటులో భాగంగా ఉప్పరపాలెం ఎస్సీ కాలనీ తరలించే పరిస్థితి ఏర్పడిందని, అందుకుగాను ప్రభుత్వం వారు కోరిన చోట గ్రామ నిర్మాణం ఏర్పాటుకు చర్యలు తీసుకుంటుందని గ్రామస్తులకు తెలిపారు. ఒక కార్డులో 18 సంవత్సరాలు దాటిన వారు ఎంతమంది ఉన్నా వారిని ఒక్కొక్క కుటుంబంగా పరిగణించి ఒక్కొక్కరికి R&R package చట్ట ప్రకారం లభించాల్సిన వసతులన్నీ కల్పించబడతాయని కాలనీవాసులకు వెల్లడించారు. ఒక కుటుంబానికి 5 సెంట్ల ఇళ్ల స్థలం, నూతన గృహ నిర్మాణం, అందులో ప్రస్తుతం ఉన్న మౌలిక సదుపాయాలు పూర్తిగా కల్పించబడతాయని, వాటి బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుందని తెలిపారు. ప్రస్తుతం ఉంటున్న గ్రామంలోని ఇళ్ల భవనాలు, స్థలాలు ప్రభుత్వం నిర్దేశించిన చదరపు అడుగు లెక్క ప్రకారం నిర్ణయించిన ఖరీదుకు 2 రెట్లు నష్టపరిహారం ప్రభుత్వం చెల్లిస్తుందని కలెక్టర్ తెలిపారు. జీవన భృతి కొరకు ఒక్కొక్క కుటుంబానికి 6,50,000 పరిహారంగా అందిస్తారని, వ్యవసాయ భూమి ఉన్న రైతులకు ఎకరానికి 20 లక్షల చొప్పున నష్టపరిహారం అందిస్తారని కలెక్టర్ పేర్కొన్నారు. ఏళ్ల తరబడి ప్రభుత్వ భూమి ఒకవేళ సాగు చేసుకుంటే అట్టి వారికి కూడా ప్రభుత్వం కల్పించిన వెసులుబాటు జీవోని ఆధారంగా చేసుకుని వారికి కూడా పరిహారం అందించబడుతుందని.
ఇప్పుడు చెప్పండి, ఇంకా మనం ఇది ఇక్కడ ఒక ఇన్వెస్ట్మెంట్ తీసుకొస్తాం అనుకున్నాం, దానికోసం మీ అందరితో ఒకసారి మాట్లాడతాం అనుకుని వచ్చాము.
మీ రాక కోసం ఎదురు చూస్తున్నారు సార్. మీరు ఓపెనింగ్ చెబితే దాని ప్రకారం మేము మాట్లాడతాం. అది
అదే మనకేంటంటే ఇప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్లో సుమారుగా మనకు మొత్తం కరేడు ఏరియాలో 4800 ఎకరాల దాకా మనం భూమి తీసుకున్నాం అనుకున్నాము.
అవును సార్,
దాంట్లో అంటే సుమారుగా 19 గ్రామాలు ఉన్నాయి. దాంట్లో ఓన్లీ 3 గ్రామాలు మాత్రమే మనకి సెంటర్కి వస్తున్నది.
అవును సార్. పొట్టేలుగుంట, ఉప్పరపాలెం, రామకృష్ణాపురం.
రామకృష్ణ ఈ 3 మాత్రమే కొంత మనకు మధ్యలో వస్తుంది. అది కాబట్టి ఆ గ్రామాలు కొద్దిగా తరలించాలని అవసరం వస్తుంది.
అవును సార్.
మిగిలిన వాళ్ళకైతే అది అవసరం ఉండదు, ఎందుకంటే వాళ్ళది అటు అంటే బకింగ్హామ్ కెనాల్కి దగ్గర ఉన్న భూములు ఏమీ మనం తీసుకోవట్లేదు.
సరే
అక్కడ వాళ్ళు ఇల్లులు కూడా మనం ఏమీ తీసుకోవట్లేదు.
సరే సార్.
ఇదేమైందంటే సెంటర్లో వచ్చిన కాబట్టి మనం తరలించాల్సిన అవసరం వస్తుంది.
మేము అవును సార్.
సో బట్ దానికి ఏ విధంగా అంటే మీ కోరికలు ఏంటి, మీరు ఏమనుకున్నారు, ఎట్లా?
లేదు సార్, సార్ కాదు సార్, అది కాదు సార్, మీరు గవర్నమెంట్ మీరు అగ్రిమెంట్ చేశారు కాబట్టి ముందు మీ ద్వారా మీ ఓపెన్ చెప్పండి సార్.
మేము ఇప్పుడు వరకు అయితే ఏమనుకోలేదు సార్. మేము గవర్నమెంట్ నుంచి ఏమొస్తుందో మేము వెయిట్ చేస్తున్నాం. మీ గవర్నమెంట్ నుంచి మీరు ఏం చెబుతారో దాన్ని బట్టి.
ఖచ్చితంగా ఇప్పుడు మనకు చట్టం ఉంది, 2013లో చట్టం ఉంది, RFCTLAR act అని చెప్తాము. ఏంటంటే ల్యాండ్ కొనుగోలు చేసినప్పుడు నాణ్యమైన ఆ ఒక కాంపెన్సేషన్ ఇవ్వడము. అదే కాకుండా ఒకవేళ ఇల్లులు కానీ ఎవరైనా తరలించిన పరిస్థితులు అంటే వాళ్ళ ఇల్లు నుంచి బయటకు వెళ్ళాల్సిన అవసరం వస్తే దానికి చట్ట ప్రకారం మనం కొన్ని సదుపాయాలు ఇవ్వాలి. అంటే దాంట్లో ఏమేమి చేయాలంటే అవన్నీ ఖచ్చితంగా చేస్తాం.
అవును సార్.
అది నేను మీకు కాంపెన్సేషన్ సంబంధించిన మనకు ఈ చట్టాలు ఉన్నాయి. ఈ చట్ట ప్రకారము ఏంటంటే మీకు ఇప్పుడు ఇక్కడ ఏవైతే ఇల్లులు పోతున్నాయో, మీ భూమి అంటే భూమి ఎంత పోతాయో దానికి కాంపెన్సేషన్ ఇవ్వాలి.
ఓకే సార్.
అంటే
చెప్పండి.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు మీకు రెండు రకాల పోతూనే ఉంటాయి. అంటే కొన్ని అంటే మీరు ఇక్కడ నేను ఇప్పుడు మీతో మాట్లాడితే పొలాలు ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉంది అన్నారు, అందరూ కూలి పనులు, మోస్ట్లీ ఇల్లులే పోతున్నాయి.
తక్కువ సార్. అవును సార్.
ఇల్లులు అదేవిధంగా ఉపాధి పోతుంది కాదనట్లేదు.
ఉపాధి పోతుంది.
అంటే ఇల్లులు సంబంధించిన స్థలాలు ఉంటాయి, అంటే ఇల్లు స్థలాలు. అదే కాకుండా మీకు ఇక్కడ షిఫ్టింగ్ కాబట్టి ఉపాధిలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి.
పొలాలు కూడా చాలా మందికి ఉన్నాయి సార్ ఇక్కడ.
అదే అంటే నాతో ఈరోజు మీరేమన్నారు, ఒక 30 ఎకరాలతో
నేనే
ఉన్నాయి ఉన్నాయి.
అన్నారు.
20% వాళ్ళకు ఉన్నాయి.
అంటే అందరికి అర ఎకరా ఎకరా లోపు అందరికి ఉన్నాయి మ్యాక్సిమం.
అదే సో అంటే మనం ఎట్లా అంటే సో ఫస్ట్ రెండు రకాల కాంపెన్సేషన్, అంటే అది కాంపెన్సేషన్ మాత్రమే, R&R benefit కాదు. R&R అంటే ఇప్పుడు మనము పక్కన కొన్ని ఊర్లో కూడా చేస్తున్నాము, రావూరు కానీ చెవూర్లు కానీ కొన్ని ఒక 2-3 గ్రామాల్లో కూడా చేస్తున్నాము. అదే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా చేస్తున్నాము. కాంపెన్సేషన్ ఏంటంటే మీ ఇల్లు సంబంధించిన స్థలము, అదే కాకుండా మీ అగ్రికల్చర్ పొలాలు ఏదైనా పోతుంటే దానికి సంబంధించిన డబ్బులు ఇస్తాము, అది ఒక విధంగా. అదే కాకుండా మనం ఒకటి సర్వే చేస్తాం. ఇక్కడ సర్వేలో ఎంతమంది కుటుంబాలు ఉన్నాయి ఈ ఊర్లో, ఆ కుటుంబాల్లో ఎంతమంది project displace families.
అవును సార్.
Project displace అంటే ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చిన కాబట్టి తరలించాల్సిన పరిస్థితి వచ్చిన ఫ్యామిలీస్, కుటుంబాలు ఎన్ని ఉన్నాయి అంటే కుటుంబాలు అంటే మీ ఒక్క కుటుంబాల్లో
Affected family.
4-5 కూడా
4 కూడా రావచ్చు. ఎందుకంటే ఒకవేళ మన పిఎన్ నోటిఫికేషన్ డేట్కి ఆ కట్ ఆఫ్ నాటికి 18 దాటిపోయిన కేసెస్ ఉన్నదిలైతే వాళ్ళని సెపరేట్ ఫ్యామిలీ కింద గుర్తిస్తారు.
18 దాటాలా లేకపోతే 18 18 అంటే 18 అంటే అయినా ఓకే 19 కింద.
18 దాటాలి, 18 18 ప్లస్ అది 17 364 అంటే తీసుకోలేం, కానీ 18 అది చట్టం. అది నేను కంప్లీట్ చేయనివ్వండి, మీరు దాని తర్వాత మీరు అడగచ్చు, అంటే
ఇప్పుడు ఒకవేళ ఒకరు
చెప్పండి.
దానిలో చెప్తాం కదా.
అవునులే సార్.
సో 18 దాటిన వాళ్ళు మీ ఊర్లో, అంటే ఇప్పుడు మీ ఇంట్లోనే అమ్మ నాన్న ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఒకరు దాటింది, ఒకరు చిన్న పాపనో బాబునో స్కూల్ చదువుతున్నారు అంటే, సో దాంట్లో 2 పీడిఎఫ్లు వస్తుంది. అమ్మ నాన్న, చిన్న పాప, ఇంకా అబ్బాయి కానీ అమ్మాయి కానీ దాటిన వాళ్ళు. సో 2 పీడిఎఫ్లు వస్తాయి. సో మనకు ల్యాండు, హౌసు, అదేవిధంగా మీ అగ్రికల్చర్ పొలానికి ఉన్న కాంపెన్సేషన్ సపరేట్గా ఉంటుంది. అదే కాకుండా ఈ రెండు ఒక్కొక్క పీడిఎఫ్కి ఆ పీడిఎఫ్కి సంబంధించిన లైవ్లీహుడ్ ఏవైతే నష్టపోతారో, ప్లస్ కొత్త చోటుకి ఎక్కడైతే మీకు నచ్చిన కోరిన చోట్లలో ఇల్లులు కానీ, దాంతోపాటు 5 సెంట్లు భూమి, అంటే ఒక్కొక్క పీడిఎఫ్కి, అంటే ఒక ఫ్యామిలీ అంటే మీ ఊర్లోనే కాదు, మీ ఇంట్లో ఉన్న అందరికి కలిపేనే కాదు, ఒక్కొక్క పీడిఎఫ్కి 5 సెంట్లు భూమి, ఇల్లు, ప్లస్ ఆ ఇల్లు అంటే మామూలుగా ఈ ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టు రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, ఎలక్ట్రిసిటీ లైన్స్ కానీ, వాటర్ కనెక్షన్ కానీ అవన్నీ ఉంటాయి.
అవునులే సార్. ఫ్యామిలీ ఓకే సార్. 5 సెంట్లు అవును.
అవన్నీ చట్ట ప్రకారం చేయాలి. ప్లస్ అంటే ఇప్పుడు 300 మంది 400 మంది 400 పీడిఎఫ్లో వచ్చినట్లయితే దానికి ఒక లెక్క ప్రకారం కమ్యూనిటీ బిల్డింగ్లు కానీ, దానిలో స్కూల్ కానీ, అవన్నీ చట్ట ప్రకారం మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం వస్తుంది. ఖచ్చితంగా అవన్నీ చేస్తాము.
ఇక్కడ సార్ ఇప్పుడు మనం R&R package ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం వేరే స్థలానికి వెళ్ళాలనుకున్నప్పుడు ఇప్పుడు నాకే 15 ఇయర్స్ ప్యాకేజ్ అయ్యి పూర్తయ్యే టయానికి అది 2 ఇయర్స్ అవని 1 ఇయర్ అవని అక్కడికి వెళ్ళే టైంకి 18 వస్తాయి సార్.
అంటే అట్లా ఉండదు,
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి
అలాంటివి ఉండదు. కట్ ఆఫ్ డేట్ అదే, అది చట్టం అక్రాస్ ఆంధ్రాలో ఒకటే అండి.
అది డేట్ ఎప్పటి నుంచి సార్?
లేదు ఇప్పుడు వాళ్ళకి తర్వాత ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్చేంజ్ అవటానికి ల్యాండ్ ఉండదు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఈ ఊరిని తీసుకున్న తర్వాత అక్కడ ఎక్స్చేంజ్ అవటానికి ల్యాండ్ ఉండదు. ఇప్పుడు ఎలా అయితే ఒకే ఇంట్లో 4 వస్తుంది కదా.
లేదు నాన్న, నేను అదే చెప్పినది. అక్కడ కూడా ఒక్కొక్క పీడిఎఫ్కి మనం 5 సెంట్లు ఇస్తాము. 5 సెంట్లు అంటే మీరు ఇప్పుడు కూడా ఒకటి చెప్పండి, ఇక్కడ ఒక్కొక్కరి దగ్గర సెంట్
ఒకటి
5 సెంట్లు సార్.
పీడిఎఫ్ 5 అంతే
5
5 సెంట్లు, 5 సెంట్లు
కదా.
సెంట్లు, 5 సెంట్లు.
సార్, 5
సో
చిన్న విషయం ఏంటంటే సార్, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు మొత్తం ఒక 30 ఒక 50 మంది ఉన్నారు.
సెంట్లు.
మా పొలాలు పోతున్నాయి అంటే తీసుకుంటున్నారు, ఇల్లు తీసుకుంటున్నారు. కంపెనీ మాకు పర్మనెంట్ ఎంప్లాయీస్ చూపించిద్దా?
అది నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఇదన్నీ చట్ట ప్రకారం ఉన్నది, చట్ట ప్రకారం ఉన్నది అది ఖచ్చితంగా చేస్తాము. అది లీగల్ మ్యాండేట్, అది చేయకుండా ఎవరు వెళ్ళలేరు.
అది ఇంకోటి సార్.
ఓకే సార్, మేమంటుంది ఏంటంటే మాకు కూడా డౌట్ క్లారిఫై అవ్వాలా.
అది ఒక చెప్పిన, అదే చెప్పిన వినండి.
సార్.
అంటే చట్ట ప్రకారం చేసినది ఖచ్చితంగా మనం ఖచ్చితంగా 100% హామీతోనే చేస్తాం. మిగిలినది ఏవైతే మీరు ఇప్పుడు చెప్తున్నారు 20 30 పిల్లలు ఉన్నారు అనేది ఆల్రెడీ నేను సబ్ కలెక్టర్ గారికి చెప్పి ఉన్నాము. అదే కాకుండా మన ఇక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బందులు కూడా చెప్పి ఉన్నాను. మీరు ఆల్రెడీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కొంతమంది చదివిన వాళ్ళు ఉన్నారని, డిగ్రీ అయినా అదే దానికి వస్తున్నాను నాన్న.
డిగ్రీ అయిపోయి ఇప్పుడు సపోజ్ నేనే డిగ్రీ అయిపోయి ఉన్నాను.
అలాంటివి 30-50 మంది ఉన్నారు. ఫస్ట్ ఆ లిస్ట్ తీసుకోమన్నాను. ఎందుకంటే ఈ యొక్క కంపెనీ అంటే ఇప్పుడు మీరు పీఈటీ చేశారన్నారు, మీరు మామూలు బీఎడ్ చేశారన్నారు. సో దాంట్లో మీరు ఈ కంపెనీలో మనకు రాబోయిన కంపెనీ ఏంటి, మనకు ఈ సోలార్ మొడ్యూల్స్ తయారు చేస్తారు. అంటే సోలార్ ప్లాంట్ ఇది కాదు, అంటే సోలార్ అది మ్యానుఫ్యాక్చర్ చేస్తారు.
ప్లేట్ ఓకే, ప్యానల్స్ రెడీ చేసి.
ప్యానల్స్ ఫిక్స్ చేసుకొని ఎలక్ట్రిసిటీ చేయడానికి కోసం కాదు ఇది.
Okay sir.
ఇది ఫ్యాక్టరీ. మనం కొంతమందిని కావాలంటే మనం ఇక్కడ వాళ్ళు జస్ట్ ఒక స్టార్ట్ చేశారు కొంత ఒక 1 గిగావాట్ ప్లాంట్ డెమో కింద. ఆ ప్లాంట్ ఒకసారి తీసుకెళ్ళి చూపిస్తాం ఏం జరుగుతుంది అని. సో మనకి ఆ ఫ్యాక్టరీలో వచ్చిన జాబ్స్ అయితే మనకి ఎంత ఉందంటే సుమారుగా ఒక 12,000 జాబ్స్ ఉన్నాయి. డైరెక్ట్ జాబ్స్ అంటే అది ఫ్యాక్టరీ బేస్డ్ జాబ్స్. అంటే ఫ్యాక్టరీలోనే విత్ ఇన్ ఆ కాంపౌండ్లోనే లింక్ అయి ఉన్న యాక్టివిటీస్ 12,000 దాకా ఉన్నాయి. దానికి అదనంగా చుట్టుపక్కల అంటే ఫ్యాక్టరీ వచ్చిన కాబట్టి రాబోయిన కొన్ని ఉంటాయి, అంటే ట్రాన్స్పోర్ట్ కానీ, లాజిస్టిక్స్ కానీ, లేదంటే దానికి సంబంధించిన రిఫ్రెష్మెంట్స్ కానీ, హోటల్స్ కానీ అలాంటివి. ఎందుకంటే 12,000 13,000 మంది జాబ్ చేసుకున్నట్లయితే ట్రైనింగ్ లేకుండా ఆ స్కిల్ జాబ్ చేయలేము. సో ఖచ్చితంగా ఆ ట్రైనింగ్ అంటే ఈ కంపెనీ మనం ఇప్పుడు ఈరోజు మనం మొదలు పెట్టినా కూడా అట్లీస్ట్ ఒక 6 నెలల్లో 9 నెలల్లో అది సెటప్ చేయడానికి పడుతుంది. ప్యారలల్గా మీ కాలనీ కూడా సెటప్ చేయడానికి ఆ ఒక 6 నెలల నుంచి 9 నుంచి 1 ఇయర్ లోపలనే పడుతుంది.
1 year, 2 year.
ఆ ఒక టైం పడుతుంది. ఈ లోపల మనం ఏం చేస్తామంటే మీ దగ్గర నుంచి ఆ లిస్టు మీరు ఎవరైతే ఆ విధంగా ఇంట్రెస్ట్ ఉన్నారో 30 మంది 50 మంది ఉన్న తీసుకొని వాళ్ళకి ఈ లోపల స్కిల్లింగ్ చేసేస్తాం. అండ్ ఒకవేళ అంటే ఆ స్కిల్లో ఓకే ఉన్న వాళ్ళకి దాంట్లో ఇస్తాము, లేదంటే ఇండైరెక్ట్ జాబ్స్ ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే డైరెక్ట్ జాబ్స్ అయితే మనకు స్కిల్లింగ్ కావాలి, సో దానికి రెడీగా ఉన్నాము.
సార్, స్కిల్లింగ్ అయినా ఓకే అయినా పర్మనెంట్ జాబా సార్, టెంపరరీ?
పర్మనెంట్ పర్మనెంట్ అంటే మీరు గవర్నమెంట్ లో ఉన్నట్టు అట్లా ఎవరు
Sir wait wait wait, ఎందుకంటే మా అందరు అపోహలు ఏంటంటే
మా చుట్టూ లేదు. ఇది అంటే it's private company కాబట్టి మనకు ఆ విధంగా ఇబ్బందులు అయితే లేదు. కానీ ఖచ్చితంగా స్కిల్లింగ్ అయితే మనం చేయాలి. సో దానికి ఎవరైతే మీరు ఇప్పుడు చెప్పినా వాళ్ళు సిద్ధంగా ఉన్న వాళ్ళు 30, 50, 100 మంది ఉంటే దయచేసి ఆ డీటెయిల్స్ ఇవ్వండి. మన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనమే స్కిల్లింగ్ యాక్టివిటీస్ టేకప్ చేస్తాం.
ఓకే సార్, మాకున్న డౌట్ ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బిఏలు బీకామ్లు ఇవి చేసిన ఎంత టెక్నికల్ కోర్సు చేసిన వాళ్ళు ఎవరు లేరు సార్.
నా వీడియో ఏమి
ఎక్కువ ఇప్పుడు మన పవర్ ఇది వచ్చేసరికి టెక్నికల్ కోర్స్, సోలార్ కానీ ఎలక్ట్రికల్ ఇవన్నీ టెక్నికల్ కోర్సు.
మీరు మాట్లాడండి అక్కడి నుంచి ముందుకు పోవాలి.
మనకి అంత స్కిల్ ఎవరికి లేదు కాబట్టి ఆ స్కిల్
నేను కూడా అదే చెప్తున్నాను నాన్న, ఎందుకంటే ఇది ఒక్క వారంలో 2 వారంలో అయిన పని కాదు. ఎందుకంటే మీ ఒక పరిశ్రమలు తీసుకురావడం దానికి ఒక 6 నెలలు 9 నెలలు మనకు ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్కి దీనికి టైం పడుతుంది. ఈ లోపల ఖచ్చితంగా మేము ఈ స్కిల్లింగ్ యాక్టివిటీ టేకప్ చేయాలి. ఒక 6 నెలలు కానీ లేదంటే 3 నుంచి చేస్తాం. సో దానికి ఫస్ట్ నాకు తెలియాల్సినది ఏంటంటే ఎంతమంది సిద్ధంగా ఉన్నారని.
ఇదేనా సార్
ఆ టైంలో ఖచ్చితంగా మీరు దీనికి ఒరిజినల్ 10th class అయినా పర్వాలేదు, కానీ ఈ స్కిల్ మనం చేయగలగాలి.
సార్ ఇప్పుడు
అంటే అది అక్కడ వెళ్ళి ఫ్యాక్టరీలో ఆ పని తెలిస్తేనే చేయగలుగుతారు.
అదే సార్, అదే
ఆ తెలియాలంటే ఫస్ట్ మీకు ట్రైనింగ్ ఉండాలి.
ట్రైనింగ్ కావాలి సార్.
సో ఆ ట్రైనింగ్ యాక్టివిటీ మనం మొదలు పెడతాం.
సార్ ఇప్పుడు బీఈడి
ఎందుకంటే by the time company start అయిన లోపల మనం ఈ ట్రైనింగ్ అన్ని చేసేసుకొని కొద్దిగా ప్లేస్ చేయడానికి అవకాశం ఉంది.
ఎవరు
ఈ ఊర్లో ఉండి కట్ ఆఫ్ డేట్లో ఈ ఊర్లో నివాసం ఉండి ఈ ఇల్లు ఉన్నారో ఆ డీటెయిల్స్ ఉన్న వాళ్ళందరికీ వస్తుంది.
ఎవరికైతే ఆధార్ కార్డు.
అదేమి ఎవరు వాడు అక్కడ వెళ్ళారు, ఇప్పుడు మీరు ఇటు వెళ్ళారు ఇటు వెళ్ళారంటే మీరు ఈ ఊర్లో నివాసం ఉండి పిఎన్ నోటిఫికేషన్కి ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది.
Okay sir.
అది లీగల్.
సార్ చిన్న డౌట్ సార్.
దీనికి గవర్నమెంట్ ఎంప్లాయీకి ఏం సంబంధం లేదు తల్లి.
సార్ సార్ ఇంకోటి సార్,
గవర్నమెంట్ ఎంప్లాయీ కావచ్చు, ప్రైవేట్ ఎంప్లాయీ కావచ్చు, అందరికీ వర్తిస్తుంది.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా ఇక్కడ హౌస్ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా హౌస్ ఉన్నట్టే కదా సార్ ఇక్కడ.
అంటే వాళ్ళకి ఇవ్వద్దంటారా మీరు?
అంటే అలా వచ్చింది సార్, అలా డౌట్ వచ్చింది, అపోహలు.
See, ఇది ఒక R&R scheme, compensation సంబంధించినది. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉందా, గవర్నమెంట్ ఎంప్లాయీ కాదా? ఒకవేళ కలెక్టర్గా నేను ఇక్కడ నివాసం ఉంటే నాకు కూడా ఇవ్వాల్సింది తప్పదు, చట్టం అది.
సార్ ఇంకొక డౌట్,
సో ఎలిజిబిలిటీ ఇన్కమ్ పట్టి కాదు ఇది. మీరు ఎందుకంటే దీనిలో ఒకటి మాత్రం మీ లైవ్లీహుడ్ బెనిఫిట్, లైవ్లీహుడ్ బెనిఫిట్ మీకు రాదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ శాలరీ వస్తుంది.
స్లిప్
ఇప్పుడు నాకు, నేను ఇక్కడ నివాసం ఉంటే నాకు ప్లాట్ ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి, ఎందుకంటే నా ఇల్లు కూలిపోతుంది.
అవును
కానీ నాకు శాలరీ అవసరం లేదు కదా, ఆల్రెడీ ఇస్తున్నారు కదా. అది కాబట్టి ఆ లైవ్లీహుడ్ బెనిఫిట్ మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వస్తుంది. అది ఒక గవర్నమెంట్ రూల్కి విరుద్ధంగా ఎవరికి మోసం చేయకూడదు, చేయలేము కూడా.
సార్ ఇంకో విషయం,
సో రూల్ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే అది మీరు దాచి పెట్టుకొని లేదు లేదు నాకు రాదేమో అని చెప్పి నేను ప్రైవేట్ అలాంటి తమాషాలు చేయవద్దు.
సరే సార్.
ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు ఆన్లైన్ బేస్ కదా సార్, ఆధార్ కొడితే మొత్తం డీటెయిల్స్
ఎందుకంటే అది మన దగ్గర ఉన్న
సార్ సార్ ఇంకో మనవి సార్ మాది.
వస్తాయి సార్.
ఇప్పుడు మనకి మా స్థలం ఎక్కడ కల్పిస్తున్నారు?
అది మీకు ఎక్కడ కావాలని చెప్పండి.
సార్ ఒక్క విషయం,
సమాజానికి 10 సంవత్సరాలు దూరంగా ఉన్నాం. మాకు ఇక్కడ ఊరికి దగ్గరలో ఉంది, కరేడికి ఊరికి గ్రామానికి ఏ చిన్న సదుపాయానికైనా మేము ట్రాన్స్పోర్ట్ కానీ మొత్తం కరేడు వెళ్తాం.
అంటే
అట్లాగే మమ్మల్ని తీసుకుని ఒక అడవిలో కాకుండా
లేదు, అంటే నేను ఇది
మేడం నేను చెప్తుంది ఏంటంటే సార్ మాట మేడం, మాకు ఇక్కడ చూపించి గుంటూరు కాడ ఇస్తే మేము బాం, అది కూడా చెబుతాను.
మళ్ళీ తీసుకెళ్ళి వెనక్కి వేయకుండా మాకు
లేదు లేదు నాన్న,
సార్ మాకు కరేడు రాంపు కాడ చూపించి గుంటూరు కాడ కందుకూరు చూపిస్తే ఉండు ఆగు, కందుకూరు మేము బాము సార్.
మీ పేరేంటి ఒక నిమిషం చెప్పండి.
నా పేరు ఎలమన్ సార్.
రమణయ్య గారు,
మేము బిజినెస్ స్కూల్ కాడ అడిగాం సార్.
ఇప్పుడు మీరు ఎక్కడైతే నచ్చుతాయో ఆ లొకేషన్లోనే చేస్తాం. దీంట్లో అది ఏం మార్పు ఉంటుంది.
నా నేను ఒక్కనే కాదు సార్, దీనికి మా వాళ్ళకి అందరికుండా అనుమానం, అందుకు నేను చెబుతున్నా.
మీరు ఒక్కరే దానికే కదా ఒకటి వచ్చి నేను మాట్లాడుతున్నది. అంటే మీకు చెప్పాల్సిన ఏంటంటే, నేను R&R కొన్ని చోట్ల చూసాను, పోలవరంలో చూసాను. ఎక్కడైతే అంటే ఒక్క ఊరు నుంచి ఒక ఇల్లు నుంచి తరలించి వెళ్ళిపోవడం కొద్దిగా బాధాకరమే కాదనట్లేదు. దానికి సంబంధించి మీకు ఎక్కడైతే నచ్చుతాయో ఆ లొకేషనే తీసుకుంటాం. అంటే ఒకటి అక్కడ ల్యాండ్ తీసుకోవడంలో వాళ్ళతో అక్కడ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ల్యాండ్ ఉంది, అది మీకు చూసి నచ్చినట్లయితే అది తీసుకుంటాము. లేదు దానికోసం కొత్తగా ల్యాండ్ కొని అక్కడ చేయాలంటే అది కూడా చేస్తాం. అంటే ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళు కూడా ఒప్పించుకొని మనం తీసుకోవాలి. సో మీరు ఆల్రెడీ మీకు ఎక్కడైతే 2-3 లొకేషన్స్ మీకు నచ్చినాయో ఆ డీటెయిల్స్ సబ్ కలెక్టర్ గారికి తెలియజేయండి. ఆ లొకేషన్స్ మనం చూస్తాము, అది వెరిఫై చేసుకొని దాంట్లో ఈజీగా ఉంటుంది, అది చూసుకొని మీ దగ్గర నుంచే కూర్చొని ఫైనలైజ్ చేస్తాము.
సార్ ఇంకో విషయం
సార్ మీ కాడ సార్ సార్ కాలేజ్ వల్ల సార్
సార్, ఇంకో విషయం, మా
అందరూ మీరు 10 ఐటమ్స్
కాలేజీ
అదే
అడిగారు, ఆయన ఒక్కరు అడగలేదు, ఒకటి చెప్పమని వాళ్ళు.
నేను మా ఫ్యామిలీతో కలిసి ఉంటాను. మా ఫాదర్ ఇంట్లోనే ఉంటాను. ప్లస్ నేను సపరేట్గా ఒక ఇల్లు ఫ్లాట్ కొనుక్కొని ఆడ ఇల్లు కన్స్ట్రక్ట్ చేశాను, కొంచెం అమౌంట్ స్పెండ్ చేశాను.
ఇది దీంట్లోనేనా?
అది ఎలా రికవరీ చేస్తాను?
ఇందాక మనం చూసాం
ఈ ఊర్లో
దానికి కాంపెన్సేషన్ ఇస్తాం.
కాంపన్సేషన్. అలాగే ఎంటీ ల్యాండ్స్ ఉంటాయి కదా,
ల్యాండ్కి కూడా డబ్బులు ఇస్తాం.
దాని గురించి
మీకు ఏ అంటే ఎటువంటి ల్యాండ్ ఉన్నా, దాంట్లో స్ట్రక్చర్ ఉన్నా అన్నిటికీ కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే.
అపోహలు ఏంటంటే ఆ రేషన్ కార్డు వైజ్ వెళ్తారని చెప్పి చిన్న
సార్ ఇంకొకటి సార్, సార్ ఇప్పుడు
ఎవరు ఈ అపోహలు చెప్పిన వాళ్ళు ఎవరు?
చాలా ఉన్నాయి,
సార్ మీరు ఇక్కడ వచ్చారు కాబట్టి ఎలా ఉంది సార్?
చిన్న మనవి సార్.
ఈ ఒక 2 మంత్స్ నుంచి
ఇది మీరు సరిగా మాట్లాడి ఈ అపోహలు తెలుసా లేదా?
ఆగో.
అంటే మనకు సుమారుగా యావరేజ్గా 6 నుంచి 6.5 లక్షలు, అంటే 6 నుంచి ఒక 7.5 లక్ష మధ్యలో వస్తుంది.
ఈచ్ పర్సన్ కదా సార్,
ఎందుకంటే ఈచ్ పీడిఎఫ్కి, ప్రొజెక్ట్ డిస్ప్లేస్ ఫ్యామిలీ, అంటే ఒక్క ఇంట్లో ఒక్క
ఒక ఫ్యామిలీకి
ఫ్యామిలీకి
ఫ్యామిలీ ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, మీ ఇంట్లో ఉన్న బట్టి నెంబర్ బట్టి ఉంటుంది. అది ఇంట్లో కొంత లైఫ్ అంటే అది మీరు ఒక 5 లక్షల దాకా లైవ్లీహుడ్ బెనిఫిట్ ఉంటాయి, ఒక 36,000 దాకా సంవత్సరం దాకా ఒకవేళ అడ్డింట్లో ఉండడానికి అవకాశం ఉంటే దానికి సంబంధించి 3,000 లెక్కన 12 నెలల కోసం ఉన్న అమౌంట్ ఉంది.
అంటే ఒక రేషన్
ప్లస్ ఒక 50,000 ట్రాన్స్పోర్ట్, అంటే మీరు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఉంది. సో అట్లా అన్నీ కలిపితే, అంటే ఒక చిన్న ఒక షాప్ ఉంది, ఆ షాప్ చిన్న షాప్ ఏదైనా ఉన్న కేసెస్లో దానికి ఒక అదనంగా 25,000 50,000 ఏదో ఉంది. సో అట్లా పెట్టుకొని సుమారుగా 6 నుంచి 7.5 వరకు, అంటే డిపెండింగ్ ఆన్ ఒక్కొక్కరు ఏ ఏ కేటగిరీలో ఉంటాయి. ఎస్సీ ఎస్టీలు అయితే కొంత ఏదో అడిషనల్గా దానికి ఒక 50,000 ఏదో అదనంగా ఉంది, అంటే కాస్ట్ కూడా చూసుకొని, అంటే వాళ్ళు ఇంకా వెనకబడి ఉన్నారు కాబట్టి కొద్దిగా అదనంగా ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి. సో ఇట్లాంటివి 6 నుంచి 7.5 మధ్యలో ఒక్కొక్కరిది కాస్ట్, వాడు చేసిన వృత్తి అవన్నీ చూసుకొని అది వస్తుంది. అంటే మినిమం అయితే 6 ఉంటుంది. అది ఓన్లీ క్యాష్ పేమెంట్. అది కాకుండా ఒకవేళ ఇల్లు గవర్నమెంటే కట్టిస్తామంటే గవర్నమెంట్ కట్టిస్తాము, లేదు ఇల్లు మీరే కట్టుకుంటారంటే నేను ఈయన ఎస్డిసి గారు ఉన్నారు, ఆయన్ని ఇక్కడే పెడతాను, అంటే కరోడ్లోనే పెడతాను.
సార్ మేము కట్టుకుంటాం సార్.
Okay sir.
మీ దగ్గర ఒక్కొక్క 5ంటికో 10ంటికో దగ్గర కూర్చొని మీకు దీనిలో ఏ డౌట్లు ఉన్నాయో తెలిసడానికి ఆయనకి ఇక్కడే పెడతాను. సో that మీకు ఇండివిజువల్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి నేను ఇప్పుడు చెప్పిన మాటనే 3 సార్లు చెప్పాను, ఒక్కొక్కరు అడిగిన కాబట్టి.
ఇప్పుడు నుంచి మీరు చెప్పింది బాగుంది సార్. ఇప్పటి నుంచి
సో అట్లా కాకుండా
మీరు చెప్పింది బాగుంది.
ఆయన మీతో రోజు ఇంకొక 10 రోజులైనా అలా కూర్చొని మీ డౌట్లన్నీ తెలుస్తారు. ఎందుకంటే మనం ప్రభుత్వ తరపు నుంచి చట్ట ప్రకారం ఏమేమి బెనిఫిట్ వస్తుంది, ఏ సినారియో వస్తాయి అంటే మీరు ఇప్పుడు అది అప్రాక్సిమేట్గా అంటే 100 ఎగ్జాక్ట్గా క్యాల్కులేషన్ అంటే మనం ఈ సర్వే అయిపోయిన తర్వాత ఆ కట్ ఆఫ్ డేట్ అన్ని చూసుకొని వస్తుంది.
ఎంత వస్తుంది ఏంటి అని కూడా.
బట్ జనరల్గా ఉన్న డీటెయిల్స్ అన్ని ఆయన దగ్గర ఒక్కొక్క 5 మంది 10 మంది దగ్గర కూర్చొని అప్పుడు మీకు కూడా కొద్దిగా అడగడానికి ఉంటుంది, అవగాహన ఉంటుంది.
కొద్దిగా అవగాహన వచ్చింది, అందరికీ తెలుసు సార్. వాళ్ళు తెలియని వాళ్ళు కూడా మీ ముందు మాట్లాడినారు, ఆయనతో మాట్లాడుతారు.
పొలం మా తాత.